Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి నేను శారీస్ అయితే అన్నీ చూపిస్తాను ఓపెన్ చేసి. అయితే ఇంతకు ముందుకు లైవ్ స్టార్ట్ చేశాను. లైవ్ మాకు ఇక్కడ సిగ్నల్ ఉంటలేదని చెప్పాను కదా, రోడ్డు వైడింగ్ జరుగుతుంది. సో అందుకోసం అని చెప్పి లైవ్ ఎంత ట్రై చేసినా అస్సలు వస్తలేదు. వైఫై ఉంది, 1000 MB వైఫై ఉన్నది అన్నట్టు, అయినా కూడా అస్సలు లైవ్ వస్తలేదు మొత్తానికి ఎంత ట్రై చేసినా. సో అందుకోసం అని చెప్పేసి మరి లాంగ్ వీడియో చేద్దామని అయితే లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను ప్యారప్ చేసిన శారీస్లో ఇంకొక 2-3 శారీస్ అయితే ఉంటాయి, నేను చూపిస్తాను. అవి కాకుండా ఇంకా వేరే శారీస్ కూడా చూపిస్తాను, అన్నీ చూపిస్తాను కలెక్షన్స్, మీరు చూడండి. ప్లీజ్ కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్, చాలా రీజనబుల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్లో తీసుకురావడం అయితే జరుగుతుందండి. షాప్ అడ్రస్ వచ్చేసి state Telangana, Rajanna Sircilla district, Vemulawada, Kedareshwara Swamy temple area, Kummarigudi అంటారు కదా, ఎగ్జాక్ట్ అక్కడ near by mutton market down, Vinayaka jewellers పక్కన. ఇది pure chiffon cloth, pure chiffon cloth. పళ్ళుకి టజిల్స్ అయితే వచ్చినాయి, కర్దానా వర్క్ అండి. ఓవరాల్గా కర్దానా వర్క్ వచ్చింది. శారీ చూడండి ఎంత బాగుందో. ప్రైస్ ఓన్లీ 800 అండి. Price only 800, free shipping. Pure kardana work saris, చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. చాలా బాగుంది శారీ అయితే. మీకు నీట్గా దగ్గర నుంచి చూపిస్తేనే అర్థమవుతుందని చెప్పేసి మరి జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్, కర్దానా వర్క్ వచ్చింది, డిజిటల్ ఫ్లవర్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Sari overall look, digital flowers, excellent అంటే ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. మంచి pink colour sari, beautiful pink. Blouse part, blouse కూడా చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. Only 800 free shipping. నేను ప్యారప్ చేసిన శారీలో light blue colour, light blue colour digital flowers వచ్చినాయి. ఇట్లా మోతీ లేస్ అయితే వచ్చింది. ఎగ్జాక్ట్ ఇప్పుడు నేను ప్యారప్ చేసిన శారీకి మోతీ లేస్ ఎలా అయితే వచ్చిందో సేమ్ శారీ. ఇందులో వచ్చేసి డిఫరెంట్ ఏంటంటే ఫ్లవర్ డిజైన్ ఏదైతే చేంజ్ అవుతుంది, ఫ్లవర్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఈ శారీ వచ్చేసి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ అన్ని 1000 ఎబో శారీసేనండి. శారీస్ టోటల్గా 1000 ఎబో శారీస్ ఇవి. వీటి లుక్ కూడా చాలా అంటే చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది.
ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్, మోతీ లేస్, డిజిటల్ ఫ్లవర్స్, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ కలెక్షన్ ఎలా ఉందనేసి చెప్పండి ఫ్రెండ్స్. మన కలెక్షన్స్లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసుకోవటం వల్ల వాళ్ళు కూడా రీజనబుల్ ప్రైస్లో అయితే శారీస్ తీసుకుంటారన్న ఒక్క ఉద్దేశంతో మన ఛానల్ గ్రోత్ కూడా పెరుగుతుందని చెప్పేసి ప్లీజ్ షేర్ చేయండి అని చెప్తున్నాను. Beautiful lavender and violet colour, double colour combination అండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. Beautiful sari, only 750 free shipping. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్లోకి వచ్చేసేయండి. శారీ అవైలబుల్ అంటే ప్లీజ్ పేమెంట్ చేసేసేయండి, సైడ్కి పెట్టమని మాత్రం చెప్పకండి ఎవరు. బ్లౌజ్ మంచి లోటస్ డిజైన్ అయితే వచ్చింది, హ్యాండ్స్ వచ్చేసి మోతీ లేస్ వచ్చింది. నేను కూడా ఈ మోతీ లేస్ని హ్యాండ్స్కి ఇట్లా వర్క్, ఈ హ్యాండ్స్కి ఈ డిజైన్ పెట్టుకొని మోతీ లేస్ ఇక్కడ లుక్ ఉంటుందని చెప్పేసి ఈ మోడల్ అయితే స్టిచ్ చేయించిన. నెక్స్ట్ వన్ కర్దానా వర్క్లో లైట్ రామా గ్రీన్ కలర్ శారీ. ఊకే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఇంకా స్టిఫ్ చీర అట్లాంటి స్టిఫ్ శారీస్ అట్లాంటివే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా work light weight beautiful saris కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవి ఇంకొక 3-4 శారీస్ ఉండే, తీసుకొచ్చిన వెంటనే సేల్ అయిపోయినాయి అసలు. Only 800 free shipping madam. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ పార్ట్, దీనికి కూడా బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా కర్దానా వర్క్ అయితే వచ్చింది చూడండి. Only 800 free shipping. Next one violet. Please like చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసినా కూడా లైక్ వస్తుంది, లైక్ సింబల్ ఉంటుంది, ప్లీజ్ లైక్ చేయండి. సింబల్ చూపెట్టి మరీ ఎందుకు చెప్తున్నానంటే పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, చాలా మందికి లైక్ చేయడం తెలియదని చెప్తున్నారు నేను చెప్తుంటే షాప్లో. సో అందుకోసం అని చెప్పేసి మరీ సింబల్ చూపించి చెప్తున్నాను. ఇది చాలా బాగుందండి శారీ అయితే. Only 800 wholesale price madam. ఈ శారీకి ఇంత ఉంటుందా అని మీకు అనిపించవచ్చు, కానీ రియల్గా హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను నేనైతే.
మంచి లైట్ వైలెట్ కలర్ అండి, బాగుంది శారీ. ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ క్లాత్ ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే డైలీ మొత్తం క్యారీ చేయొచ్చు. బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది. నెక్స్ట్ వన్, ఇది సింగిల్ పీసే ఉంది మేడం. అన్ని శారీస్ సేల్ అయిపోయినాయి ఇందులో. ఈ శారీ కూడా ప్యూర్ chiffon కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ వచ్చేసి డిజిటల్ ఫ్లవర్స్. శారీ ఇలా ఉందండి, చాలా బాగుంది శారీ. మంచి వైట్ కలర్ శారీ, మంచి ఫ్లవర్ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. మంచిగా నీట్గా కట్ వర్క్ అయితే వచ్చింది. కట్ వర్క్కి స్టిప్ కూడా వచ్చింది, బాగుంది శారీ. మంచి ఫంక్షన్ వేర్ శారీ టైప్ ఉంది మేడం. శారీ ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. శారీ ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ హోల్సేల్ రేటే మేడం, రిటైల్ రేటు 1000 ఎబోనే ఉంటాయి. మస్లిన్ పట్టు శారీస్ అండి. బ్యూటిఫుల్ పింక్ శారీ, చాలా అంటే చాలా బాగుంది. మంచి గోల్డ్ బార్డర్ వచ్చేసి ఇట్లా గ్యాప్ లైన్స్ అయితే వచ్చింది, జెరీ లైన్స్. పింక్ మస్లిన్ పట్టు, 850 free shipping madam. Smooth fabric muslin పట్టు అంటే. మస్లిన్ పట్టులో కూడా క్రేప్ ఉంటుంది, టస్సర్ ఉంటుంది. మస్లిన్లో కూడా చాలా టైప్ ఆఫ్ ఉంటాయి. ఇది ప్యూర్ మస్లిన్ పట్టు శారీస్. బ్లౌజ్ కూడా మంచిగా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఓవరాల్గా బూటీస్ అయితే వచ్చినాయి. Only 850 free shipping. నాకు కలర్స్ ఏమో. నెక్స్ట్ కలర్ కూడా పింక్. ఇది పళ్ళు, లయన్స్ డిజైన్ వచ్చింది. లయన్స్ డిజైన్ వచ్చింది. లయన్స్ డిజైన్ చాలా అంటే చాలా ఫేమస్ అయింది అసలు మాకు ఇక్కడ షాప్లో అయితే. చాలా బాగుంది. మనం సెల్ఫ్ ఇందులో వచ్చిన బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇందులో గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. మంచి లయన్స్ బార్డర్ వచ్చింది, గోల్డ్ కలర్ ఓవరాల్ బూటీస్ అయితే వచ్చినాయి. ఆల్మండ్ షేప్ బూటీస్ వచ్చినాయి మేడం. Only 850 free shipping. ఇది కట్టుకొంగు, blouse part. Next one green.
ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీ కలెక్షన్ ఎలా ఉందో ప్లీజ్ వీడియో షేర్ చేయండి, ఎక్కువ మెంబర్స్కి రీచ్ అయ్యేలాగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వచ్చింది, చాలా బాగుంది పళ్ళు. శారీ అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది శారీ అసలు. మేడం ఇవన్నీ మేము 1350కి సేల్ చేసినాం మేడం. ఇవన్నీ శారీస్ 1350కి సేల్ చేసినాం. ఇప్పుడు నేను ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అందులోనూ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. చాలా బాగున్నాయి శారీస్, మంచి కంఫర్ట్ శారీస్ ఇవన్నీ కూడా. మంచి dark green colour sari, dark green colour sari. Blouse part వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఓవరాల్గా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి cream colour sari, cream colour sari, pink colour border, double colour ఉంది. చాలా బాగుంది madam sari. Only 850 free shipping, only 850 free shipping. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా 3-4 డేస్ లైవ్ వచ్చింది కదా, డైలీ చేద్దామని అనుకున్నాను, కానీ ఫోర్త్ రోజు మాత్రం మొత్తం ఇక్కడ రోడ్ వైండింగ్ వల్ల అసలు మళ్ళీ ఏం ప్రాబ్లం అయిందో అసలే నెట్వర్క్ వస్తలేదు. ఓవరాల్గా బూటీస్ వచ్చినాయి. కట్టు కొంగు కొంచెం ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. Only 850 free shipping. Magenta colour, beautiful sari, మంచి లీవ్స్ డిజైన్ వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. Only 850 free shipping madam. 1350 sale చేసాము మేము మంచి ఆఫర్ ప్రైస్లో. అన్నీ ఇవి మినిమం ఒక 150 శారీస్ ఎబోవ్ తీసుకొచ్చినాము. 150 శారీస్కి ఇప్పుడు ఒక 20 శారీస్ 15 శారీస్ ఉండవచ్చు. క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఇంత మంచి ఆఫర్ని అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అందులో ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను, హోల్సేల్ రేట్.
రిచ్ పళ్ళు వచ్చేసి ఓవరాల్గా మంచి లీవ్స్ బూటీస్ అయితే వచ్చినాయి. బిగ్ బార్డర్ ఉంది, మీడియం సైజ్ ఉంది బార్డర్ వచ్చేసి. Only 850 free shipping. పళ్ళు వచ్చేసి కొంచెం ప్లెయిన్గా వస్తున్నాయి ఏ శారీస్కైనా. ఇప్పుడు బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మంచి sea green colour and coffee colour combination. Sea green and coffee colour combination madam. దీనికి గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది, మంచి బిగ్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 850. చాలా స్మూత్గా కంఫర్ట్గా ఉండే శారీస్, మంచి క్లాస్ లుక్ ఉంటుంది మేడం శారీస్ అయితే. Only 850 free shipping. Please కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఓవరాల్గా బూటీస్ వచ్చినాయి, ప్లెయిన్ రాకుండా. Next black colour. Black colour and yellow colour combination. Saris అయితే చాలా బాగున్నాయి అసలు. ఇంత మంచి శారీస్ 850లో అంటే ఎవ్వరు మిస్ కాకండి. బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. Black and yellow combination. Only 850. ఓవరాల్గా జరీ అయితే వచ్చింది, ఓవరాల్గా బూటీ జరీ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, contrast blouse. Next white and pink, pink colour and white colour. చాలా బాగుంది మేడం శారీ, బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే.
బ్యూటిఫుల్ శారీ. పళ్ళుకి కూడా మంచి టజిల్స్ వచ్చినాయి, చాలా బాగుంది టజిల్స్ కూడా. Only 850 free shipping madam. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. షాప్ అడ్రస్ వచ్చేసి Kedareshwara Swamy temple area, mutton market down, Vemulawada. Madam screen మీద ఉన్న నెంబర్కి డయల్ చేసినా కూడా షాప్ లొకేషన్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఓవరాల్గా బూటీస్ వచ్చి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది హ్యాండ్స్కి. మంచి sea green and violet colour sari, big border అయితే వచ్చింది మేడం. చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ మేడం. శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, అన్నీ చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. Only 850 madam price వచ్చేసి. Violet colour and sea green colour combination sari. ఓవరాల్గా ఇట్లా గ్యాప్ లైన్స్ అయితే వచ్చినాయి గోల్డ్ జరీవి. ఇవేవి ప్రింట్ కావు, నేను చూపించేటి ఓవరాల్గా జరీ. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. నెక్స్ట్ శారీ కూడా sea green and violet combination. పళ్ళు మేడం. ఇవన్నీ 1350 సేల్ చేసాం మేడం. మంచి హోల్సేల్ అంటే హోల్సేల్ కన్నా తక్కువ మేడం ఈ శారీస్ అయితే. ఓన్లీ 850. బ్యూటిఫుల్ శారీస్, మంచి party wear collection, smooth cloth, muslin పట్టు శారీస్. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి dark green and pink colour sari. Dark green and pink colour sari. పళ్ళు కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి party wear collection. Only 850 free shipping. చాలా బాగుంది. పళ్ళు బిగ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ శారీకి మంచిగా బార్డర్లో గ్యాప్ జరీ లైన్స్ అయితే వచ్చినాయి, గోల్డ్ కలర్. చాలా బాగుంది. Only 850 free shipping madam. Contrast blouse వచ్చింది, మంచిగా హ్యాండ్స్కి అయితే బార్డర్ అయితే వచ్చింది. Maroon and black.
Maroon and black sari look చూడండి ఎంత బాగుందో. Beautiful saris, only 850, 1350 minimum ఒక 45% ఆఫర్ అనుకోండి. అంత రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. శారీ ఓవరాల్గా స్మాల్ చెక్స్ వచ్చింది madam, small checks design, small checks design అయితే వచ్చింది. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మంచిగా లైన్స్ డిజైన్ అయితే వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. మెరూన్ అండ్ బ్లాక్ అనుకున్నాను మేడం, బ్లాక్ కాదు, navy blue, dark navy blue colour. Next వచ్చేసి pink colour, pink, beautiful pink madam. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ 850లో ఇంత గ్రాండ్ శారీ, ఫ్రీ షిప్పింగ్ అందులో. Pink colour and gold colour. Blouse plain వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. Next black and red colour combination, చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది చూడండి. బ్యూటిఫుల్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది మేడం. మనం చాలా బాగుంది శారీ అయితే. Only 850, beautiful sari. Black and red combination, yellow and black combination చూపించాను కదా, same black and red combination. Design same ఉంది, కలర్ కాంబినేషన్ చేంజ్ వచ్చినాయి కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. Next yellow and red, yellow and red colour sari చూడండి. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి చాలా బాగుంది శారీ అయితే. ఇలా శారీ ఓవరాల్గా చెక్స్ డిజైన్ అయితే వచ్చింది మేడం, చాలా బాగుంది. Smooth fabric, contrast blouse. Contrast blouse వచ్చేసి బ్లౌజ్కి కూడా మంచి లైన్స్ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ శారీ మేడం, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఓవరాల్గా మంచి జరీ వచ్చింది. ఓవరాల్గా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. బ్రోకెట్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది, పింక్ కలర్. ఇది పళ్ళు, pink and black combination, pink and black combination. Only 850, free shipping. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని విజిట్ చేయండి. కలెక్షన్ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉన్నాయి, చాలా చాలా బాగుంటుంది మేడం. మన కలెక్షన్లో శారీస్ ప్రైస్ అన్నీ చాలా రీజనబుల్గా ఉంటాయి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే హోల్సేల్ రేట్లలో ఇవ్వడం జరుగుతుంది. Thank you all.